నేను మీ తాతయ్యని మాట్లాడుతున్నాను. అమ్మ రాణి తల్లి, మీ తాతయ్యని మాట్లాడుతున్నాను. నేను చెప్పేది ప్రతిదీ కూడా లేఖనాల్లో పరిశోధించుకోండి. నేను సమాధి దగ్గరలో ఉన్నాను కాబట్టి సమాధి కట్టి ఇప్పుడు సమాధి కార్యక్రమం కట్టిస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను సమాధి అక్కడ అయిపోవాలని. సమాధి అయ్యే ముందు తండ్రిని ప్రార్థన చేశాను. తండ్రి, నీకేమి కావాలో కోరుకో అన్నాను కదా. నేను తండ్రిని అడిగానమ్మా, నాని తల్లి, రే బాబు తాతయ్య నీకేమి కావాలో కోరుకో అన్నా. అయిందే నన్ను ఎందుకు, నాకేం లోటు ఉంది? ఏ లోటు లేదు. మళ్ళీ నేను సారీ సారీ కోరుకో అనకూడదు, నీకేమి కావాలో నా పట్ల నీ చిత్త మీద తెలియజేశాను, మళ్ళీ ప్లాన్ చేశాను. మరి ఈనాడు ఒకసారి ఆలోచించండి, ఈనాడు క్రైస్తవ్యములో 1726 మార్గాలు ఉన్నాయి. రబ్బీజులో మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్రాలో 10-13 ఉన్నాయి ఆంధ్రాలో రబ్బీజు పేరు మీద. క్రైస్తవ్యంలో సున్నీకి 6-3 గొడవలు, క్రైస్తవ్యంలో ఇస్లాంలో. మరి ఒకటే మార్గము, ఒకటే సత్యము, ఒకటే జీవం. ఏ జీవం నిత్య జీవం పొందాలంటే ఒకే ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏదో అది నాకు తెలిసిన దానికి మీకు తెలియజేస్తాను, ఏమో తెలియజేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అయితే ఆ మార్గం ఎవరు తెలియజేస్తారు అది తెలియాల. ముందు చూడాలా, వీడు అర్హుడా కాడా, యోగ్యుడా కాడా, ఏర్పాటు ముందు బోధించేవాడు చూసుకోవాలా. చదవమ్మా యోహాను సువార్త 14.
యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనం. యెషువా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఓకే, నేనే మార్గం అన్నాడు. ఇది మర్మం, తర్వాత చెప్తాను, మర్మం గురించి తర్వాత మాట్లాడదాం. నేనే మార్గం అని చెప్పాడు కదా. మార్గాలు ఎన్ని ఉన్నాయమ్మా? ఎన్ని ఉన్నాయి?
ఒకటే.
ఒకటే మార్గం. ఎక్కడికి మార్గము? నిత్య జీవానికి మార్గం. ఇది ఎవరు తెలుస్తుంది? ఇది ఎవరు పడితే ఆ మార్గం తెలియాలంటే మత్తయి సువార్త 13 అధ్యాయము 10 నుంచి 11 చదవమ్మా.
మత్తయి సువార్త 13 అధ్యాయము 10, 11 వచనాలు. తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు.
అంటే పరలోక రాజ్యం మర్మం అనమాట. అదే చదవకలేదు, 16:25 ఉంటుంది యోహాన్లో. మర్మం గూఢార్థంగా చెప్తుంటట. ఇంకా లోతుకెళ్తే యెషువా నేనే ద్రాక్షవల్లిని అంటాడు. ఇది యోహాను 15 అధ్యాయం మొదట్లో. అది లేఖనాలు చూస్తే ఇజ్రాయేల్ ద్రాక్షవల్లి, అంటే లోపలికి వెళ్తే వెళ్తే ఇజ్రాయేల్ శేషం, మిగిలిన వారి ద్రాక్షవల్లి. అది అవి తర్వాత చెప్తాను. అర్థమైందే? పరలోకం మీకంటే ఎవరికి శిష్యులు అనమాట. శిష్యులు అంటే ఎవరు బాగా చూడండి ఒకసారి చూడమ్మా. లూకా సువార్త 14 అధ్యాయం 25, 33 చదవండి.
లూకా సువార్త 14 అధ్యాయము 25, 26 వచనాలు. బహు జన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కల చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఒక్కసారి ఆలోచించండి. ఈవేళ తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, భార్యని, బిడ్డని తన ప్రాణమును సహా ద్వేషమట. ప్రేమ ద్వేషం అంటే ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే సత్యం నడుస్తావో, ఎప్పుడైతే ఆ పరద ఎక్కడ చూస్తావో అప్పుడు నీ ఇంటి వారి శత్రువులు అయిపోతారు. బైబిల్ వాక్యం ఉంది. ప్రాక్టికల్గా చెప్తున్నాను. ద్వేషింపకుంటే నాకు శత్రువు. మళ్ళీ అంటాడు 33 చదవమ్మా. లూకాసు
లూకా సువార్త 14:33 వచనం. ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన అంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు.
కలిగిందంతా సామాన్య శిష్యుడు అంటే అర్థమైంది. అలాంటి వాడే శిష్యుడు అవుతాడు. క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దని చెప్తాడు. ఇటు ఉద్యోగం చేసుకుంటాడు, బోధ చేస్తాడు, రిటైర్ అయిపోతాడు, బోధ చేస్తాడు. ఏమిటి ఇదంతా? పిల్లని ఉద్యోగాలు పంపుతాడు, వీడు బోధ చేస్తాడు. ఇదంతా ఉంటిదే. సమస్తం వదిలేసి పొట్టి చేతులతో కష్టాలు, సుఖాలు, నిందలు, బాధలు, అవమానాలు పడదని బయలుదేరాడు నిజమైన శిష్యుడు అని బైబిల్ చెప్తుంది. నేను చెప్పలేదు. ఎవరు చెప్తారు బాబు? బైబిల్ చెప్తుంది, నేను చెప్పాను. అందుకే యెషయా గ్రంథంలో 8:16 చదవండి. ఎవరికి ఇస్తారో శిష్యుడికి?
యెషయా 8వ అధ్యాయం 16 వచనం.
అందరూ చూడండి, బాగా బాగానే ఉండండి. ఇద్దరు యజమానులు దాసు ఎవడైనా సరే మనసులో చెప్తే ముందు ఎవడైనా సరే ఇద్దరు యజమానులు దాసుడు వీడు కంపెనీ వీడు పని చేసుకుంటాడు, ఉద్యోగం చేస్తాడు, రిటైర్ అయిపోతాడు. బోధ బోధ, ప్రతి వాడు బోధ బోధ బోధ. అనుభవమే చెప్తున్నాను సుమా, అనుభవమే చెప్తున్నాను. బోధ ఎందుకు అధికారం కావాలి, యోగ్యత కావాలి, లైసెన్స్ కూడా కావాలి. ఎలాంటి వాడు బోధించి అది కూడా చెప్తారు తర్వాత. చదవమ్మా యెషయా.
యెషయా 8వ అధ్యాయం 16 వచనం. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపము.
ముద్ర షీల్ వేసాడు అంటే ఏంటి? షీల్ అయిపోయింది. పరలోక రాజ్యముల మర్మలు ఇరుడు వారు శిష్యుడికి ఇచ్చాడు. అక్కడ ఏమంటాడు? ఆ మర్మాలు బయటపడి యెహోవా భాష మర్మాలు ఎవరిదేదా? ఇది ఒక మర్మం. ఇప్పుడు ఆలోచించండి మీరు. క్రైస్తవ రూపంలో 1726 రకాలు ఉన్నాయి. యోశువా మెస్సీయాలు ఎన్ని ఉన్నాయి? 50 సమాజం ఎన్ని ఉన్నాయి? ఆదివారం పూలు ఎన్ని ఉన్నాయి? శనివారం ఎన్ని? ఏంటి ఇదంతా? ఎక్కడైనా ఆలోచించాడా? ఏది మార్గం అని ఎందుకు ఆలోచించకూడదు? ఇప్పుడు రబ్బీజీ ఉంది, ఆంధ్రాలో 13 రకాలు ఉన్నారు, ఒకరు కూడా నాపదు. ఏ ఆలోచించారా? ఎందుకు ఆలోచించరు? ఎందుకు నమ్మడం కాదు, పరిశీలించమని తండ్రి పరిశీలించాలా? ఓకే, చదవమ్మా.
యిర్మీయా 3వ అధ్యాయము 15వ వచనం. నాకిష్టమైన కాపర్లను మీకు నియమింతును.
అది మీరే ఎప్పుడు ఎవరిని నన్ను కాదు ఎవరిని నమ్మద్దు. ఈ కాపరిని నియమించాడా లేదని పరిశీలించండి, పరీక్షించండి, లేఖనాల్లో చూడండి. ఆ యోగ్యుడై ఉండాలి, సమర్థ విడిచిపెట్టడు కాదు. ఆయన కొరకు ఆయన పిలుపు ఉండాలా, ఆయన ఏర్పాటు ఉండాలా, ఆయనతో సంబంధం ఉండాలి, ఆయన జ్ఞానం ఉండాలి, పైనుండి వచ్చే జ్ఞానం ఉండాలి. అర్థమవుతుందా? ఓకే. ఇప్పుడు మీ ఎట్లా ఇంకో మాట చెప్పండి, జ్ఞానాన్ని కొనుక్కోవాలా? ఏం చేయాలా? జ్ఞానం నమ్మితే రాదు. ఎవడో శిష్యుడి గురించి మాట్లాడుతుంటాడు. జ్ఞానం చూడండి, సామెతలు 23:23 చదువు.
సామెతలు 23వ అధ్యాయము 23వ వచనం. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము.
అబ్బా, సత్యాన్ని అమ్మిక కొని, అంటే సత్యాన్ని ఏం చేయాలా? కొనుక్కోవాలా?
జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము.
కొనుక్కోమన్నాడు. అది నమ్మి చూడండి, అందులో 4:7 చదువు. సామెతలు 4:7.
సామెతలు 4:7. జ్ఞానము సంపాదించుకునుటియే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
మీరు నమ్మండి నమ్మండి, ఆ తండ్రి నా తెరపి నేను నాది అని సర్వస్వము ఆనాడు ఇద్దరు నర్సులతో ఇద్దరు కాంపలతో ఆసుపత్రి వదిలేసి నాకు అంత ఖర్చు పెట్టి దిక్కుమాలివాడిని అయిపోయి పొమ్మని దగ్గర పోయి రమ్మని దగ్గర ఉండి ఆ విధంగా శిష్యుడిగా బయలుదేరాను. సత్యం చెప్తున్నా, శిష్యుడిగా బయలుదేరాను. క్రమేణా క్రమేణా విశ్వాసం నుంచి విశ్వాసం నుంచి మహిమ నుంచి మహిమ అధిక మహిమకి అలా క్రమేణా క్రమేణా ఇక ఎంత ఉందో నాకు తెలిసింది, మొత్తం తెలిసిన కూడా తప్పు, నాకు తెలియదు ఎంతో ఉంది. కానీ నేను చెప్పేది వాక్యానుసారం చూసుకోండి. శిష్యుడై ఉండాలి. అలాంటి వాడు తప్ప దగ్గర ఎవడు బోధ ఉండిదే. శిష్యుడు కూడా ఏర్పాటు చేయబడిన శిష్యుడై ఉండాలి. శిష్యుడు వెంబడించే శిష్యుడా లేకపోతే నడిపే పరిశీలించండి. అది నా ఉద్దేశం. చూడండి ఒకసారి. అది మత్తయి ఏం చెప్తే 13 అధ్యాయం 44 చదవమ్మా.
మత్తయి సువార్త 13వ అధ్యాయము 44 వచనం 45 వచనం. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును.
అంటే జ్ఞానాన్ని కొనుక్కోవాలా? అలాంటి కొనుక్కున్నోడు అయి ఉండాలి శిష్యుడు. నేను కొనుక్కున్నాను కాబట్టి చెప్తున్నా. అప్పుడు 77, అప్పుడు 45 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను. నాది అని సర్వస్వానికి అమ్మేశాను, ఆయన దాన్ని కొనుక్కున్నాను. మరొకసారి చెప్తున్నా, అర్థమైందా? అలాంటి కొనుక్కున్న వాడే ఉండాలని మీరు ఒకసారి చెప్తున్నాను. అంతే, పార్ట్ టైం జాబ్ కాదు, రిటైర్ అయిపోతే జాబ్ కాదు, లేకపోతే పిల్లల ఉద్యోగం చేస్తే ఈడు ఉద్యోగం ఎంత ఉడిదే. క్షయమ ఆహార కొరకు పనిచేసేవాడు ఎవడు కూడా శిష్యుడు కాడు. అర్థమైందా? ఇప్పుడు పరమ తండ్రి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సామెతలు 13వ అధ్యాయము 20వ వచనం. జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును.
ఎలాంటి సహవాసం చేయాలి?
జ్ఞానులతో సహవాసం.
జ్ఞానులకు సహవాసం చేయాలి. చూడు, అబ్బా మతిపోతుందిరా బాబు. నేనైతే ఏది ఇదంతా? యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామ ముగ్గురు త్రియేక దేవుడు అని చెప్పేసి నమ్మి అందరూ బాప్తిసం తీసుకున్నాను. కాదు కాదు, త్రియేక దేవుడు కాదు, యేసే దేవుడు అని చెప్పేసి యేసుక్రీస్తు నామం తీసుకున్నాను. అది కాదు, యేసుక్రీస్తు నామం అసలైంది కాదు, సోమేశ్వరి అది తీసుకున్నాను. ఇప్పుడు అది కాదు అంటే క్రమేణా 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 ఏమవుతున్నాను, అనుభవం నా జీవితాన్ని బైబిల్ కొత్త క్రైస్తవ గురించి తెలుసుకున్నాను, ఇస్లాం గురించి తెలుసుకున్నాను, రబ్బీజు గురించి తెలుసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం రబ్బీజులు ఎన్ని భాగాలు ఉన్నాయి? ఎవరు అడుగు అప్పుడు రబ్బీజులో ఇంకో రబ్బీజు వచ్చింది, ధర్మశాస్త్రం అక్కర్లేదు, ఏడే చేయాలి అంత అంటాడు. మళ్ళీ ఎలా సంఘాలు కట్టుకోదు, ప్రతి ఒక్కరు సంఘం ఇంకోటి, ప్రతి ఒక్కరు సమాజం వెనకాల పడుతున్నారు. సమాజం వెనకాల పడినా, స్వబుద్ధి ఆధారం చేసుకున్నా, స్వశక్తి ఆధారం చేసుకున్నా, స్వనీతి ఆధారం చేసుకున్నా, స్వయం ఆహారం చేసుకున్నా వాడు ఆయన తరగడు కాడు. సర్వము ఆయన మీద వేసి ఎవరి ఎందైతే ఆయన ఆరాధిస్తాడో వాడే తండ్రి, ఆయనే మనలో ఆరాధించాలి. తర్వాత తండ్రి నువ్వు కావాలా, అదో మెట్టు. తండ్రి నువ్వు కావాలా, అదో మెట్టు. నీవే చూడు, నువ్వు కావాలా, నీవే కావాలా, నీవు కావాలా, నీవు కావాలా, నీవే కావాలని వాడు కావాలా. అలాంటి వాడిని వెతకండి. సత్యం చెప్తున్నా నేను వృద్ధాప్యంలో సమాజం అయిపోయే ముందు చెప్తున్నా, ఎవరిని నమ్మకండి. ప్రతివాడు కాక మంచి అనుకూలమైన బాధ చేసుకుని ప్రతివాడు చేస్తున్నా. ఇది నా అనుభవమే చెప్తున్నా. నన్ను నమ్మొద్దు, నన్ను నమ్ముతారు అప్పుడు. ఆ తండ్రిని అడగండి, తండ్రి నా నీతిని నా రాజ్యాన్ని వెతకమంటాడు. ఎవరి మధ్యలో ఏ నీతి ఉంది, ఎవరి మధ్యలో ఏది నీతిని వెతకాల. పరమతండ్రి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒక మాట చెప్తాను ఉంటారా? అబద్ధం ఆడు పెద్దలు ఆయనకి అసహ్యం కదా. పిచ్చివాడికి తిరిగాను, అనేక రాష్ట్రాలు తిరిగాను, అనేక జగాలు తిరిగాను, ఆ మీటింగ్ పెట్టాను. ఏదో అనుకునేవాడు, ఎప్పటికప్పుడు హాయ్ హాయ్ అనుకునేవాడు. కానీ నరకం అనిపించాను ఈ భూలోకంలో. నేను శరీరంతో అన్ని శోధనలు అనిపించాను. ఒకనాడు ఎవరో తెలియదు నాకు, 2004లో అదృశ్యమైన వ్యక్తి నా పక్క నిలబడ్డాడు. ఆ పర్వతాన్ని నీకు హస్తం తోడుగా ఉందని చెప్పాడు. నేనన్నా ఎక్కడే తోడు, ఏ తోడు, ఏ తోడేది? నా పెద్ద కొడుకు చనిపోయాడు, మన వాళ్ళు దూరం అయిపోయారు, దిక్కుమని అయిపోయాను, అడ్రస్ లేకుండా అయిపోయాను, నాకు ఎక్కడ తోడంటే యథార్థ గిద్యోని బలపరిచాడు, నన్ను బలపరిచాడు. ఆ పర్వతాన్ని సన్నిధిలో చెప్తున్నా. బెంగళూరు వెళ్ళా, 7 సంవత్సరాలు ఉన్నా, అదే దోత వచ్చాడు. ఏది ఫెయిల్ అయిపోయాను. ఎక్కడ చూసినా ఏదో పెట్టెక్కాల, ఎక్కలేకపోతున్నాను, జారిపోతున్నాను, పడిపోతున్నాను, తప్పిపోతున్నాను. మళ్ళా అదే దోత కనిపించాడు నాకు, తోడు ఉందని చెప్పాడు. పరమతండ్రికి స్తోత్రం. అబద్ధం చెప్తే నేను శిక్ష పొందుతాను, నిజం చెప్తే ఆశీర్వాదం పొందుతాను. పరమతండ్రికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
మరి ఒకటి చెప్పండి, మొన్న కరోనా టైంలో నేను గుంటూరులో 11 నెలలు ఒక్కనే ఉండిపోయాను.
11 నా అందరి ఇంటి వాళ్ళు చచ్చిపోయారు, పక్కలు చచ్చిపోయారు. 11 నెలలు చచ్చిపోతాను, చచ్చిపోయే స్థితి వచ్చింది. రాత్రి 11 గంటల 10 నిమిషాల్లో చచ్చిపోతున్నాను, బతికించాడు. ఆయన కొరకే బతకాలని ప్రమాణం చేశాను ఆయన దగ్గర. నేను అప్రమాణికుడు కాకుండా నా గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే వాడు నీతివంతుడై ఉండి తప్పు చేస్తే, పాపం చేస్తే వాడు నీతి రక్షించదు. వాడు దుర్మార్గుడు మనసు మార్చుకుని నీతి దేవుడు జరిగించిన ఏమవుతాడు? రక్షించబడదు. నా గురించి ప్రార్థన చేయండి. కానీ ఎవరిని నమ్మకండి. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు తండ్రి సంబంధం కావాలి పరిశీలన చేసుకోవాలి. ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఏ మార్గం సత్యం? ఎవరికి వారి, ఎవరికి వారి, ఎవరికి వారి. కాబట్టి తాతయ్యగా, ఎందుకంటే రాబో తరం వరకే. అయితే నేను ఖురాన్ గురించి వ్యాఖ్యానం రాశాను, క్రైస్తవ గురించి వ్యాఖ్యానం రాశాను, ఈ రబ్బీ రాసి ఇవన్నీ పరిశీలించండి. నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నా ఫోన్ నెంబర్ ఇస్తాను, పంపిస్తాను. ఎప్పుడు కూడా చెప్పండి, నన్ను నమ్మమని చెప్పలేదుగా. ప్రతి వాడు మంచి భక్తి సాతాంది, విధేయత తండ్రిది. భక్తి సాతాంది, విధేయత తండ్రి. మంచి వాళ్ళకి నీకు కనపడుతుంది, ఆయన కనపడుతుంది. 400 మంది ప్రవక్తలు ఉన్నారు. 400 ప్రవక్తలు కూడా మోసపోయారు. మోసపోయిన ఆత్మ ఒక్కడే ఏర్పాటు చేయబడిన ఆయన మీకాయ. యిర్మీయా టైంలో ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళంతా బయలుదేరి బయలుదేరి అంటారు. యిర్మీయా వాడే చర్చ చెప్తారు. ఇప్పుడు సత్యవిధిలో ఉంటుంది, దూరంగా ఉంటుంది, బహురూతిగా ఉంటుంది. అంచేది నెక్స్ట్ రెండో పేజీ ఆయన ఒకే మార్గము, ఆ జీవ మార్గం గురించి చెప్తాను. లేఖలు అవి చూద్దరు.
రైట్. 14.
అసలు సబ్జెక్ట్కి వద్దాం. మార్గము కదా, మార్గం గురించి ఒకటే మార్గము, అదే జీవ మార్గము, అదే సత్య మార్గము, అదే నిత్య మార్గము. అదే మార్గం గురించి కొన్ని విషయాలు బైబిల్ రిఫరెన్స్లో చెప్తాను, మీరందరూ చూసుకోండి. మరొకసారి చూడండి, యోహాను సువార్త 14:6.
యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనం. యెషువా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
వెరీ గుడ్. ఒకటే మార్గం చెప్తా, దాని గురించి రోజుకి వెళ్దాం కదా. ఇప్పుడు అందులోనే మత్తయి సువార్త 7వ అధ్యాయం 13-14 చదవండి.
మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది.
అంటే ఇరుకు ద్వారము, విశాలమైన ద్వారము, రెండు మార్గాలు ఉన్నాయి.
విశాల మార్గం,
చూసారు, నేను ఎక్కువ బోధ చేయడం కాదు, రిఫరెన్స్లు చూపిస్తాను అంతవరకు మీరు ప్రార్థన చేసుకుంటారు. అందులోనే కీర్తన 118 20 చదువమ్మా.
కీర్తనలు 118 20 వచనం.
ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు.
మార్గం ఒకటే, ద్వారం ఒకటే. చూడండి, మార్గం ఒకటే, గుమ్మం ఒకటే, ఇది గుమ్మం ఒకటే, ద్వారం కూడా ఎలా అర్థం చేసుకుంటే అయ్యా, కనీసం అర్థం చేసుకుంటే ఒకటే.
గుమ్మము ఒకటే, ఒకటే.
క్రైస్తవులు ఏమంటారు? మాదే రాజ్యం, మా క్రైస్తవ రాజ్యం అంటారు. ముస్లింలు ఏమంటారు? అల్లా రాజ్యం అంటారు. వాళ్ళు ఏమంటారు? రాజ్యం. మీరు ఎందుకు పరిశీలించారు? సమస్తం పరిశీలించమంటే ఎందుకు సరే నేను పరిశీలించాను, నేను తెలుసుకున్నాను, నేను అనిపిస్తున్నాను, నేను నడుస్తున్నాను, మిమ్మల్ని నడబడుతున్నాను. ఇప్పుడు నేను చెప్పింది నమ్మద్దు, మరి చూసి లేకుండా చూడాలి. అదే ఇప్పుడు చూడమ్మా, 59:8.
యెషయా 59వ అధ్యాయము 8వ వచనం. శాంత వర్తనమును వారు ఎరుగరు, వారి నడువడిలో న్యాయం కనబడదు. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు.
చాలు చాలు అమ్మా. అంటే త్రోవ వేరు, వంకర త్రోవలు వేరు.
వంకర త్రోవ,
గుమ్మము చూడండి, గుమ్మం వేరు, అన్నీ అన్నా రెండు, జీవ మార్గము, సత్య మార్గము, క్రమము అక్రమము, న్యాయము అన్యాయము, ధర్మము అధర్మము.
అక్రమం ఇరు.
చూడండి, రెండు మార్గాలు ఉంటాయి, విశాలము ఇరుకు, అన్నీ బాగా అర్థం చేసుకోండి. మరి ఒకసారి చదవమ్మా, పోయినసారి 37 కీర్తన 37 6 చదువు, 5 చదువు.
కీర్తనలు 37:5 వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము.
అమ్మ రాణి తల్లి, నాయన తాతయ్య, నీ మార్గాన్ని ఆయన అప్పచెప్పావా? నీ ఓ క్రీస్తాంగం అంటే క్రీస్తాంగం, క్రీస్తాంగం అనేది క్రీస్తు అని మాటే, క్రిస్టోస్ అంటే సూర్యుడు రా బాబు. బండ మీద కట్టకొచ్చేది క్రీస్తు మీద కడుతున్నారు. అవి చెప్పాను మొదటి మెసేజ్ చూడండి ఒకసారి. అరే క్రీస్తాంగం ఎన్ని ఉన్నాయి? వైజాగ్ క్రీస్తాంగానికి కాకినాడ క్రీస్తాంగం నప్పుతుందా? ఎందుకు ఆలోచిస్తారు? ఇప్పుడు యెషయా చెప్పుడు, తండ్రి నీవు నేను ఏకమై ఉండలాగున వారును మన యందు ఏకమై ఉండవాలని, వారి కొరకు మాత్రమే కాదు కానీ వారి వాక్యం వల్ల నా యందు విశ్వాసం ఉంచి వారి ఎవరు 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 ఎక్కడ ఉన్నారా? పుడితే చదవమ్మా మరొకసారి
కీర్తనలు 37 అధ్యాయము 5వ వచనం.
ఇక్కడ చదువు.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును.
అది అది తాత్విక మీ సలహా ఇస్తున్నాను, నీ మార్గాన్ని నాకు అప్పచెప్పు. ఆయన ఎడమ పక్కన కుడి పక్కన చర్చిస్తాడు. ఎవరిని నమ్మొద్దు, ఉంటుంది ప్రత్యేకత నమ్మొద్దు, నీ పాస్టర్ నమ్మొద్దు, నన్ను ఎవరు నమ్మకండి, పో ఒంటరి పో, ఒంటరిగానే వచ్చావు భూమిలోకి, ఒంటరిగానే సస్తావు, ఒంటరిగానే లెగిస్తావు అని ఇప్పుడే ఒంటరిగా పోయి తండ్రి తండ్రి నాకు చూపించు, నాకు వినిపించు, నాకు నడిపించు, నన్ను గ్రహింపు చేయమని అడుగు. తాత్విక సలహా చెప్తున్నాను. 32:8 చదవమ్మా, కీర్తన 32:8.
కీర్తన 32:8 వచనం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను.
నేనే మార్గం అంటాడు కదా, మరి ఎవరు తెలియజేయాలా? తండ్రి తెలియజేయాలా? నీవు నడవలసిన మార్గం నేను నీకు ఏం చెప్తున్నామ్మా?
నీకు ఉపదేశము చేసేదను, ఆయనే పరమతండ్రే.
ఎవరు చెప్తారు? మార్గం చెప్పాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ? తండ్రి దగ్గరికి వెళ్ళాలి.
నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెను.
అబ్బా చూడండి, మరొకసారి చెప్తున్నాం, రక్షకుడు తండ్రే, ఆయనే రక్షకుడు, ఆయనే, ఆయన నామంలో పాప క్షమాపణ, ఆయన వైపు చూడాలా, అంత ఆయనే, ఆయనే, ఆయనే. ఈయన మార్గం వరకే, ఈయన గుమ్మం వరకే. ప్రవక్త ఎవరు? గుమ్మము, మార్గం. కానీ నడిపించేది ఎవరు? పరమ తండ్రి. ఇప్పుడు చదువమ్మా.
లూకా సువార్త 13 అధ్యాయం 24 వచనం. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
అబ్బా పోరాటం, ఇరుకు ద్వారమున ప్రవేశం, పోరాటం రా నాయన, పోరాటం, పోరాటం, పోరాటం రా. ఇది ఇంట్లో పోరాటం, ఇదిలో పోరాటం, సంఘంలో పోరాటం. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఇప్పుడు ఉదాహరణకి క్రీస్తు సంఘానికి వెళ్తాను, అది మానేసి క్రీస్తు తప్పుని మానేసి వీళ్ళందరూ వేరు చేస్తారు, వేరైపోవా? ఇంట్లో మీ ఆవిడ ఒప్పుకోదుగా, మీ అమ్మ నాన్న ఎవరు ఎన్ని పోరాటం, ఇంట్లో పోరాటం, వీధిలో పోరాటం, ఒంట్లో పోరాటం, అన్ని పోరాటం రా బాబు, ఇది పోరాటం రా నాయన. పెంతుకోస్తుడు రోదరమేశ్వరుడు పెంతుకోస్తుకి వెళ్తే ఒప్పుకోతురా? పెంతుకోస్తుడు కూతుర్ని రోదరమేశ్వరుడికి ఇస్తాడా? ఇస్తాడా? ఆదివారం పొడు శనివారం పొడికి ఇస్తాడా? ఆలోచించండి. కుల భేదం ఎక్కువ ఉందా, సంఘ భేదం ఎక్కువ ఉందా? ఆలోచించండి. ఇదంతా అంత మతం, ఈ మతాలు సంఘాలు ఇవన్నీ ఎవరితో వాడిదే. చదువమ్మా, ఏం చదువమ్మా? ఇప్పుడు 1 సమూయేలు 12 అధ్యాయం 23 చదువమ్మా. పోరాటం
రైట్.
కీర్తన 37 34 వచనం.
చూడండి, చూడండి దేనికని పెట్ట కీర్తన 37 అధ్యాయము 34 కదమ్మా.
అవును. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము.
ఎవరి మార్గం? మార్గం ఎవరిది?
పరలోకమందున్న తండ్రిదే.
నేనే మార్గం చెప్పాడు. ఎవరి మార్గం అనుసరించాలి? తండ్రి యొక్క మార్గం అందులో ఉన్నాయి. అర్థం చేసుకోండి. ఇది జడ్జిమెంటు, నాకు జడ్జిమెంటు, విని మీకు కూడా జడ్జిమెంటు. ఎవరిని నమ్మకండి, వద్దు, ఆయన నమ్మండి. ఒంటరిగా ప్రార్థన చేసుకోండి, లేఖనాలు పరిశోధించండి, పరిశీలించండి.
12:23.
అందరూ చూడమ్మా.
చెప్పండి.
1 సమూయేలు 12 అధ్యాయం 23.
13
రైట్.
నొక్కు
మొదటి సమూయేలు 12 అధ్యాయము 23వ వచనం.
చూడండి. మొదటి సమూయేలు 12 అధ్యాయం 23 వాక్యాలు ఏమైనా చదవండి అమ్మా.
నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడిని అగుదును.
అంటే నియమించిన నాయకుడు కాపరి ఈ వాళ్ళ గురించి అనుసరుల గురించి ప్రార్థన చెబితే అది పాపం. ఇంకా
అది నాకు దూరమగును గాక.
చూడండి, చూడు చెప్పుడు.
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
అది చక్కమైన మార్గం. ఎన్ని మార్గాలు? ఒకటే కదా.
చక్కని మార్గం
చూడండి ఎలా చెప్తాడు, చక్కని మార్గం. నేను చెప్తున్నా చక్కనమైన మార్గం బోధించి ఎందుకు ఇది అది వేస్ట్ ఇదంతా. చక్కని మార్గం ఎన్ని ఉన్నాయి? ఎన్ని? ఒకటే. చక్కని మార్గాన్ని బోధించని చెప్తున్నాడు. నేను చెప్తున్నా, నేను చెప్పే బోధ అయితే నేను చెప్పి నమ్మొద్దు, పరిశీలించండి, లేఖనాలు చూడండి. ప్రతి వాడు చెప్తాడు, నేను చెప్తాను, అంతా చెప్తాను, కానీ మీరు నమ్మొద్దు, పరిశీలించండి. ఎక్కడ పరిశీలించాలి? వాక్యము బయలుపరచబడిన వెలుగు కలుగును, తెలివి లేని వారికి అది వాక్యం.
తెలివి కలుగు.
ఓకే, ఇప్పుడు చదవండి.
యెహెజ్కేలు 18 అధ్యాయము 25 వచనం.
అయితే యెహోవా మార్గము న్యాయం కాదని మీరు చెప్తున్నారు.
అది యెహోవా
ఇశ్రాయేలీయులారా,
అంటే యెహోవా ఎన్ని మార్గాలు?
మార్గము న్యాయం కాదని మీరు చెప్తున్నారు. ఇశ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి. నా మార్గము న్యాయమే, మీ మార్గమే కదా అన్యాయమైనది.
చాలు చాలే. ఎన్ని మార్గాలు ఉన్నాయి?
ఒకటే మార్గం,
ఎవరిదా మార్గం?
అది పరమ తండ్రిది,
నేనే మార్గం అంటే ఎక్కడికి వెళ్ళేది? తండ్రి దగ్గరికి వెళ్ళేందుకు, నిత్య జీవం పొందడానికి అని అర్థం.
ఆయనది.
ఇప్పుడు 48:17 చదివాడు.
యెషయా 48:17 వచనం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నీకు ప్రయోజనం కలిగినట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును.
ఉపదేశం చేసేది ఎవరు ఇప్పుడు?
పరలోకమందున్న తండ్రి, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును.
ఎవరి దగ్గరికి ఎవరు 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 నడిపిస్తారు?
ఆ పరలోకమందున్న తండ్రి.
మార్గం అని చెప్పాడు యెషువా. అది మర్మం అని చెప్తాను. మార్గం అని చెప్తే లోపలికి వెళ్తే మార్గం యెషువా నేనంటే ఎవరు తెలియదు మర్మం చెప్తాను, చెప్పాను, ఇంకా చెప్తాను. అని చేతి ఎవరు ఎక్కడికి వెళ్ళాలి? తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు 30 అధ్యాయం, యెషయా 30 అధ్యాయం.
యెషయా 30 అధ్యాయం 21 వచనం. మీరు కుడి తట్టునైనను ఎడమ తట్టునైనను తిరిగినను
బాగా విను. నాకైనా మీకైనా కుడి తట్టు కానీ ఎడమ తట్టు కానీ తిరిగినను ఇదే త్రోవ.
ఇదే త్రోవ, దీనిలో నడువుడే అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
అది ఏర్పాటు చేసిన వ్యక్తి. నేను ఎన్నో అడు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఈ 40 ఎన్నో తిరిగాను, నేను విన్నాను, మీకు తెలియజేస్తాను. పరమందం తండ్రి స్తోత్రం. అర్థమైందా? ఒకే మార్గము. క్రైస్తవ్యంలో జీవము లేదని ఇంతకుముందు చెప్పాను, మరొకసారి ప్రూవ్ చేస్తున్నాను. అది పరిపూర్ణ జీవము లేదు క్రైస్తవ్యంలో, జీవము లేదు, లేదు, లేదు. ఆ తండ్రి ఒకడే రక్షకుడు, ఆయన నామములోని పాప క్షమాపణ, ఆయన వైపు చూడాలని అవన్నీ మీకు కావాలని పంపిస్తాను. అంతే. ఇస్లాంలో మూడు రకాలు. మొదటేమో ఆరంభంలో ఏమో పెళ్ళైన తర్వాత ఆరంభంలోనేమో ఒక బోధ, మొదటి భార్య చనిపోయిన తర్వాత అవన్నీ మూడు రకాలు చెప్తాను. చనిపోయే ముందు ఒక బోధ, అది కూడా చెప్తాను, అది కూడా చూడండి. రబ్బీజమా వాళ్ళకి ఇంకా సమయం రాలేదు, అంతవరకు అన్యుడికి ఏర్పాటు చేయబడి ఉన్నారు. అన్యుల నుంచి కొంతమంది లేపుతారు. ఇది ఐదు అన్యులు చేసి పరిపూర్ణ కాదు. మళ్ళీ ఒకప్పుడు ఆలస్యంగా పట్టుకోవాలా, ఆరు వెలుగులో నాటాలా. ఇవన్నీ పరిశీలించండి, నా గురించి కూడా ప్లాన్ చేయండి. పరలోకమందు తండ్రి, నా మనోన్నతులు తెలుసుడే, మీ మనోన్నతులు తెలుసుకాక యెహోవా నామములో హల్లెలూయా. తర్వాత నా నంబర్ చెప్తున్నానండి, 9247866811, ఇది నా నెంబరు. తర్వాత నెట్ కొట్టాలంటే YouTube Professor Ephraim messages, PROF.Ephraim EPHRAYIM EPHRAYIM messages MESSAGES messages. పరలోకం తండ్రి, నా గురించి నేను చెప్పాను కదా, నేను పూర్తిగా తండ్రి వైపు చూస్తున్నాను, తండ్రి వైపు చేతులు చెప్పను. మీకు కూడా అదే సలహా ఇస్తున్నాను. పరమందున్న తండ్రి మనందరినీ ఏక మనసు కలిగి ఏకహృదయం కలిగి ఆ పరలోక తండ్రి నిత్యము వారి రాజ్యంలో ఉందుగాక. యెహోవా నామములో హల్లెలూయా.